మేడం, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి, ఎలా అనిపిస్తుంది? ఓ ఏడాది పరిపాలన ఏడాది పరిపాలన కూడా చూశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఏడాది పరిపాలన అంటే బాగానే ఉందండి. ఫస్ట్‌లో అంటే ఇలాగ వచ్చి కనుక్కునేవాళ్ళు కూడా మాకు ఎవరు లేరు. అందుతున్నాయా? చేస్తున్నాయా అని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఇంటికి అందుతున్నాయా? లేదా? అని ప్రతి ఒక్కళ్ళు వచ్చి అడగటం, ఎంక్వైరీ చేయటం అన్నీ జరుగుతున్నాయి. ఇయన్నీ బాగానే జరుగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క నాయకుడు వచ్చి అడుగుతున్నారు. అందుతున్నాయా మీకు ప్రధాన
మీ మీకు ఏ పథకాలు వస్తున్నాయి, ఏం అందుకుంటున్నారు, అన్నీ కూడా సక్రమంగా వస్తున్నాయి. తల్లికి వందనం కావచ్చు, పెన్షన్స్ కానీ మీ కుటుంబంలో కానీ అందరికీ అందరికీ వస్తున్నాయి లేదు?
పిల్లలకి విద్యా దీవెన. ఆ! మా అత్తగారికి మా మామయ్య గారు చనిపోయిన తర్వాత పెన్షన్ మా మామయ్య గారికి, మా అత్తగారికి రాశారు. మా అత్తగారు పెన్షన్ తీసుకుంటున్నారు.
టయానికే వస్తున్నాయి.
ఆ! టయానికే వస్తున్నాయి. ఫస్ట్ తారీఖున ఎట్లు కంపల్సరీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ గ్యారంటీ ఇస్తారు. ఒకవేళ రాకపోయినా ఎంక్వైరీ వచ్చింది ఒకసారి ఇచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు.
ఫ్రీ సిలిండర్ ఉందన్నారు కదా,
ఫ్రీ ఆ! మీకు వచ్చినాయా లేదా? డబ్బులు తీసుకున్నారా? అందుకున్నారా లేదా? అని ఎంక్వైరీలు కూడా బాగా జరుగుతున్నాయి. బాబు గారు వచ్చిన తర్వాత పరిపాలన బాగానే ఉందండి.
ఇప్పుడు ఇంటింటిని కూడా క్యాంపెయిన్ చేయడానికి వస్తాను మీ సమస్యలు తెలుసుకోవడానికి.
అంత
సో ఏ సమస్యలు తెలుసుకున్నారు, మీరేమన్నా చెప్పారా? ఏ ప్రభుత్వ పనితీరు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, మీకు ఎలా?
మాకంటూ ఏం లేదండి. చెప్పినయన్నీ చేసుకొస్తున్నారు. పలాందంటూ ఏమీ లేదు. ఏయైతే చెప్పారో అన్నీ వరుస పెట్టి చేసుకొస్తున్నారు. అది ఇదని ఏమీ లేదు. దేనికైనా చెప్తున్నారు. ఇప్పుడు బస్సు ఏంటనంటే ఆగస్టు పదిహేను రిలీజ్ అని చెప్తున్నారు. ప్రతిదానికి చెప్తున్నారు. చెప్పకపోతే మనం అడగడానికి ఉంటది కారణం. ఆయనే ముందే చెప్పుకోతుంటే ఇంక మనం అడగడానికి ఏముంటది?
జగన్ కూడా పాదయాత్ర చేయడానికి మరి సిద్ధంగా ఉన్నారు, అన్ని జిల్లాలు పర్యటిస్తారంట, మరి ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఎలా రిసీవ్ అనంటే ఏం చెప్తామండి?
అంటే
అడిగిన దానికి అప్పుడు సమాధానం ఆయన ఏం చె
అంటే ఐదేళ్లలో ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడే అన్ని అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇవ్వడమే కాకుండా అభివృద్ధి బాగా జరిగింది. ఏడాది కాలంలో ఏం లేదు, అంత విధ్వంసమే, అంతా కూడా దుర్మార్గమైన పాలన జరిగింది, మోసపూరితమైన పాలన జరిగిందని జగన్ అంటున్నాడు.
హ్మ్. దా అలాగెందుకు జరిగిందండి? అలాగ అసలు జరగనే జరగలేదు. ఆ ప్రభుత్వం అలా చేస్తే మా ఈ ప్రభుత్వం ఇంకా బెటర్‌గా చేస్తుంది. చేయలేదని చెప్పలేం గానీ, మా ఇంక ఈ ప్రభుత్వం మట్టికి మనకి మటికి బా చేస్తుంది. అన్నీ కనుక్కోవటం. ముందు ఇంతవరకు ప్రభుత్వం అంటారా మనల్ని అడిగేవాళ్ళు లేరు. వచ్చిందా లేదా అని మనం తిరగటం పది సార్లు అవుతుంది కానీ, ఇప్పుడు మనం తిరిగే పని లేకుండా మన దగ్గరికే పది సార్లు వస్తున్నారు.
ఇంటి వద్దకే గవర్నమెంట్ వచ్చేస్తుంది అయితే.
ఇంటి వద్దకే గవర్నమెంట్ వస్తుంది మనకి. మనకు ఆ బాధ లేకుండా. ఇంతవరకు అయితే మనం గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది. ప్రతిసారి పంచాయతీకి వెళ్ళి వస్తుందా లేదా అని మేము అడిగేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే పంచాయతీయే మా దగ్గరికి వస్తుంది. మా మీకు అందుతున్నాయా లేదా, మీకు ఏమైనా ఇది వస్తుందా అని. అన్నీ అరవై ఐదు సంవత్సరాల గల రేషన్ ఇంటికి వచ్చి ఇవ్వటం, ప్రతి ఒక్కళ్ళకి ముసలోళ్ళు వెళ్ళే బాధ లేదు, ఏమీ లేదు. ఇంటికి వచ్చే ఇవ్వటం జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయండి.
రాజధాని మూడేళ్ళలో నిర్మించి తీరుతాం అంటున్నారు, అది సాధ్యమే అంటారా? మీరేమనుకుంటున్నారు? మరి
సాధ్యమేనండి జరగటం, అది గ్యా గ్యారంటీ. అప్పుడే ఉండుంటే ఎంత దూరం కూడా వచ్చేది కాదు.
ఎప్పుడు అయిపోయింది అంటారా?
ఎప్పుడు అయిపోయింది కాబట్టి. అదే లేకపోతే ఇప్పటికి ఇంకా అభివృద్ధి చెందేది. ఈ ఐదేళ్ళు ఆగిపోయినాయి కాబట్టి మనం ఇలాగ ఉన్నాం. అదే ఇప్పుడు నుండి ఇంకా బాగుంటుంది మనది.